జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జై వినయన్న, సుదర్శన్ రెడ్డి అన్న గారి నాయకత్వం, సుదర్శన్ రెడ్డి అన్న గారి నాయకత్వం, జై వినయన్న, వినయ్ రెడ్డి అన్న గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, జై వినయన్న, సుదర్శన్ రెడ్డి అన్న గారి నాయకత్వం, వినయ్ రెడ్డి అన్న గారి నాయకత్వం, జై వినయన్న, సుదర్శన్ రెడ్డి అన్న గారి నాయకత్వం, వినయన్న గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
ఈరోజు పెద్దలు సుదర్శన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో సోదరుడు ఆర్మూర్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వినయ్ రెడ్డి గారి నాయకత్వంలో మాక్లూరు మండలంలోని మాక్లూరు సొసైటీకి సంబంధించిన డైరెక్టర్లందరూ కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. రాబోయే కాలంలో కాంగ్రెస్ పార్టీ ఉన్నతికి, కాంగ్రెస్ పార్టీ యొక్క అభివృద్ధికి తోడ్పడుతూనే ప్రజా సంక్షేమాన్ని ప్రజలకు అందించే దిశగా కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తామని ఈరోజు చేరినటువంటి అశోక్, శేఖర్, అశోక్, హనుమంత్, జిట్ట గంగాధర్, మంజుల, రాజేశ్వర్, మాజీ సర్పంచ్ ఒడ్డాట్పల్లి, ప్రజెంట్ సర్పంచ్. ఈ విధంగా సర్పంచులు, డైరెక్టర్లు కాంగ్రెస్ పార్టీ చేరడం ద్వారా కాంగ్రెస్ పార్టీ యొక్క ఈ రోజు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఏర్పడ్డటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజా సంక్షేమం వైపు, ప్రజా ఆలోచనల వైపు పరిగెత్తున్న సందర్భం ప్రజాపాలనను ముందుకు తీసుకెళ్లేందుకు అందరూ కూడా మనస్ఫూర్తిగా కాంగ్రెస్ పార్టీలో చేరినందుకు జిల్లా కాంగ్రెస్ పార్టీ పక్షాన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, భవిష్యత్తులో సోదరుడు మన వినయ్ రెడ్డిని ముందుకు తీసుకెళ్తూ మీరంతా కూడా కాంగ్రెస్ పార్టీ ఉన్నతికి కృషి చేయాల్సిందిగా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
వినయన్న నాయకత్వం.
ఈరోజు ఆర్మూర్ నియోజకవర్గం సంబంధించిన పిఎస్సిఎస్ డైరెక్టర్స్, మాక్లూరుకు సంబంధించిన డైరెక్టర్లు అందరూ కూడా అశోక్ యాదవ్ గారు, శేఖర్ గారు, అశోక్ గారు, గిట్ట గంగాధర్ గారు, మంజుల గారు మరియు ప్రజెంట్ సర్పంచ్ రాజేశ్వర్ గారు ఒడ్డెడిపల్లి, మరియు బీఎస్పీ నుండి మాజీ బీఎస్పీ జిల్లా అధ్యక్షులు నర్సయ్య గారు, వివిధ నాయకులు ఈరోజు మా గురువు గారు సుదర్శన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, మా జిల్లా అధ్యక్షులు మానాల మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. వారికి అందరికీ కూడా స్వాగతం తెలియజేస్తూ రానున్న రోజుల్లో పార్టీని ముందుకు తీసుకెళ్తూ అదే రకంగా వచ్చే పార్లమెంట్ ఎలక్షన్లో భారీ మెజారిటీ నియోజకవర్గం నుంచి ఇస్తూ మన అభ్యర్థి ఎవరైనా సరే వారిని గెలిపించడానికి కృషి చేయాల్సిందిగా, అదేవిధంగా పార్టీకి సంబంధించిన 6 గ్యారంటీల్ని ప్రతి ఒక్కరికి ఇచ్చే విధంగా, అర్హులైన వారికి ఇచ్చే విధంగా కార్యక్రమాలు తీసుకోవాల్సిందిగా ప్రతి ఒక్కరిని కూడా కోరుతూ ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై కాంగ్రెస్.
వినయన్న నాయకత్వం. వినయ్ గారి నాయకత్వం, వినయ్ రెడ్డి గారి నాయకత్వం.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.